ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. హైదరాబాద్ లో పలు మిఠాయి షాపులు, హోటల్స్ లో రైడ్స్ చేసిన అధికారులు కళ్లు బయర్లు కమ్మే వాస్తవాలు చూసి విస్తుపోయారు.
తెలంగాణలో ఫుడ్ సేఫ్టీ అధికారుల దాడులు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా మహానగరం హైదరాబాద్ లో నాన్ స్టాప్ గా కంటిన్యూ అవుతున్నాయి. హైదరాబాద్ సిటీలో ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీల్లో కళ్లు బైర్లు కమ్మే వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి. రీసెంట్ గా ఇందిరా పార్క్ దగ్గర మిఠాయిలు తయారు చేసే ఎమరాల్డ్స్ హౌస్ లో తనిఖీలు చేశారు అధికారులు. ప్రాణాంతకమైన, ప్రమాదకరమైన ఫుడ్ కలర్స్ మిక్స్ చేసిన కొన్ని పదార్థాలని సీజ్ చేశారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. రైడ్స్ లో భాగంగా 60 కేజీల బెల్లం, 3 కేజీల జీడిపప్పును, ఇతర ముడి సరుకులని సీజ్ చేశారు. సీజ్ చేసిన సరుకులని ల్యాబ్ కు పంపించారు. ల్యాబ్ రిపోర్ట్స్ ని బట్టి యాక్షన్ తీసుకుంటామని చెప్పారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. రైడ్స్ లో జరిగిన మరికొన్ని విషయాలను వెల్లడించారు. ఇక అమీర్పేటలోని రెబల్ రెస్టారెంట్ లో ఫ్రీజర్ లో కుళ్ళిన మటన్, చికెన్ ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఆహార పదార్థాల్లో మోతాదుకు మించి ఫుడ్ కలర్స్ ని వినియోగిస్తున్నట్టు తనిఖీల్లో వెల్లడైంది. కిచెన్ అపరిశుభ్రంగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. కిచెన్ లో బొద్దింకలు, ఎలుకలు యథేచ్ఛగా తిరుగుతూ కనిపించాయి. సికింద్రాబాద్ లోని వివాహ భోజనంబు, గ్రిల్ 9 హోటల్స్ లో అధికారులు సోదాలు జరిపారు. అక్కడ కూడా సేమ్ సీన్ కనిపించింది. కుళ్ళిన ఆహార పదార్థాలు దర్శనమిచ్చాయి. అంతేకాదు, ఎక్స్పైర్ అయిన బియ్యం బ్యాగ్, 35 ప్యాకెట్ల మసాలాలను గుర్తించారు.